Hi hello welcome back to mask dot com. And ఇవాళ గేమ్ న్యూస్లో వెళ్తే కనుక ఇవాళ డేట్ వచ్చేసి eighth June twenty twenty five. And ఇవాళ గేమ్ న్యూస్ చూసుకుంటే కనుక చాలా తక్కువ ఉన్నాయి. అండ్ దాంతోపాటు ఇవాళ అడిషనల్గా ఒక ఫ్యాక్ట్ కూడా, కొన్ని ఫ్యాక్ట్స్ కూడా చెప్తాను, ఈ డేట్కి సంబంధించిన ఫ్యాక్ట్స్ అన్నమాట అవన్నీ. సో వాచ్ చేయండి, ఈ వీడియో మొత్తం చూడండి, ఖచ్చితంగా చూడండి, చూసి అండ్ మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇవాళ గేమ్ న్యూస్లోకి వెళ్తే మనం అండ్ ఇవాళ ఫస్ట్ న్యూస్ చూసుకుంటే Fortnite chapter six season three start అయిందండి ఇవాళ. అండ్ దీంట్లో ఈ సీజన్లో స్టార్ వార్స్ ఈవెంట్ యాడ్ చేశారండి కొత్తగా. అండ్ దాంతోపాటు super man theme battle pass అనేది కూడా మీకు దాంట్లో యాడ్ చేశారు అదే ఈవెంట్లో మీకు. అంటే స్టార్ వార్స్ సూపర్ మ్యాన్ రెండు కలిపి ఒకే సీజన్లో మీకు రిలీజ్ చేశారన్నమాట. అండ్ దాంతోపాటు ఆ ప్రివ్యూ ఏదైతే ఉందో వాళ్ళు రిలీజ్ చేసిన ప్రివ్యూ, ఆ ప్రివ్యూలో వచ్చేసి మనకి ఈ మంత్లో ఇంకా కొన్ని క్రాస్ ఓవర్స్ అనేది యాడ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. అండ్ అవి రిలీజ్ అయినప్పుడు మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటారు మీకు. అండ్ ఇవాళ సెకండ్ నెక్స్ట్ చూసుకు సెకండ్ న్యూస్ చూసుకుంటే కనుక మనకి జీటీ సిక్స్ లీక్ అనేది ఒకటి రిలీజ్ అయిందండి. అంటే అఫీషియల్గా కాదు, బయట రూమర్స్ కింద లీక్ అయిందని చెప్పి చెప్తున్నారు. అండ్ దాంట్లో వచ్చేసి మనకి సిక్స్ స్టార్ వాంటెడ్ లెవెల్ అనేది యాడ్ చేశారు. అంటే ఇప్పుడు వరకు చూసుకుంటే కనుక జీటీఏ ఫైవ్ గేమ్లో మనకి ఫైవ్ స్టార్ వాంటెడ్ లెవెల్ మాత్రమే ఉంది. ఇవా ఇవాళ రిలీజ్ చేసిన దాంట్లో ఏంటంటే జీటీఏ సిక్స్లో సిక్స్ స్టార్ అనేది ఉంటుందని చెప్పి చెప్తున్నారు. అండ్ దాంతోపాటు అండర్ వాటర్ ఎక్స్ప్లోరేషన్ అనేది ఉందని చెప్తున్నారు. అండ్ దానికి యాడెడ్గానే రిలేషన్షిప్ సిస్టమ్ అన్నమాట, రిలేషన్షిప్ సిస్టమ్ కూడా యాడ్ చేస్తున్నారు. అంటే రిలేషన్షిప్స్ లెవెల్స్ ఎంతవరకు మెయింటైన్ చేస్తున్నాం మనం అన్న దాని ప్రకారం కూడా యాడ్ చేస్తున్నారంట. అండ్ చూద్దాం ఇది ఎంతవరకు వెళ్తుందో. అండ్ జీటీ సిక్స్లో కొత్త కొత్త అప్డేట్స్ అన్ని చాలా తీసుకొస్తున్నాడు. సో ఒక్కొక్కటి ఒక్కొక్కటి మెల్లమెల్లగా మనకు రూమర్స్ కింద బయటకు వస్తున్నాయి. కానీ అది రూమర్స్ లీక్స్ లేకపోతే ఆ కంపెనీ వాళ్ళు డైరెక్ట్గా హైప్ కోసం రిలీజ్ చేస్తున్నారా అని తెలియదు మనకి. సో తప్పకుండా వాచ్ చేస్తామండి. కానీ ఇప్పుడు చెప్పిన న్యూస్ ఏది అఫీషియల్గా రిలీజ్ అవ్వలేదు, రూమర్స్ లాగానే రిలీజ్ అయినాయి. అండ్ ఇంకేమన్నా జీటీఏ సిక్స్ అప్డేట్స్ ఫ్యూచర్లో వస్తే కనుక మీకు అప్డేట్ చేస్తూ ఉంటాను. అండ్ థర్డ్ న్యూస్ చూసుకుంటే కనుక ఇవాళ ప్లేగ్ టేల్ అనే గేమ్ ఆల్రెడీ మనకి ప్లే స్టేషన్లో రిలీజ్ అయిందండి. ఆ ప్లేగ్ టేల్ గేమ్కి యాడెడ్గానే ఇంకో సీక్వెల్ లాగా క్రియేట్ చేస్తున్నానని చెప్పి, డెవలప్ చేస్తున్నానని చెప్పి చెప్తున్నారు. రూమర్స్ ఉన్నాయి. సో అది ఎంతవరకు ఎప్పుడు వస్తుంది ఏంటి అనేది తెలీదు, డెవలప్మెంట్లో ఉందని మాత్రమే తెలుసు మనకు మాత్రం ఇప్పుడు. సో చూద్దాం నెక్స్ట్ ప్లేగ్ టేల్ అనేది ఎలా ఉంటుందో చూద్దాం. అండ్ ఫస్ట్ ఆ ప్లేగ్ టేల్ ఆడిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు తప్పకుండా కామెంట్స్లో కమెంట్ చేయండి వాళ్ళ ఫీలింగ్ ఎలా ఉంది ఆ గేమ్ ఆడిన తర్వాత. అండ్ ఇవాటికి ఇవే అండి న్యూస్, ఎక్కువ న్యూస్ లేవు, అదే చెప్పాను మీకు ఆల్రెడీ వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా ఇవాళ ఎక్కువ న్యూస్ లేవని చెప్పి. అండ్ ఇప్పుడు మనం నెక్స్ట్ సెగ్మెంట్లో ఇది ఇవాళ యాడెడ్ దాంట్లో ఉంటుంది అన్నమాట మనకి. ఈ రోజున మీన్స్ జూన్ ఎయిత్న ఈ హిస్టరీలో గేమింగ్ హిస్టరీలో ఏవైతే కొత్త గేమ్స్ రిలీజ్ అయినాయో లేదంటే కనుక కొత్త ఏమైనా రిలీజ్ అయినా ఆ ఫ్యాక్ట్స్ సంబంధించి మీకు చెప్తాను. అండ్ ఇవాళ దాంట్లో ఆ ఫ్యాక్ట్లో ఫస్ట్ వచ్చింది మనకి Two thousand six nineteen years back అనమాట. Nineteen years back two thousand సిక్స్లో మనకి Half Life two episode one అనే గేమ్ రిలీజ్ అయింది మనకి. ఈ nineteen years back two thousand సిక్స్లో మనకి ఈ గేమ్ అనేది రిలీజ్ అవ్వడం జరిగింది. సేమ్ ఈ డేట్ జూన్ ఎయిత్న. చాలా ఉన్నాయి అంటే ఏంటంటే ఏదో ఒక రోజు ప్రతి రోజు ప్రతి డేట్లో ఏదో గేమ్ రిలీజ్ అవ్వడం, అవి కొత్త అప్డేట్ రావడం జరుగుతూ ఉంటుంది ఇయర్లీ. సో చూద్దాం, ఎప్పటికప్పుడు చూద్దాం. ఎవ్రీ సండే మీకు ఫ్యాక్ట్స్ ఇలాగా అప్డేట్ చేయడానికి చూస్తాను ఆ డేట్కి సంబంధించింది. అండ్ అలాగే two thousand nine sixteen years ago, ఈ అందాక చూసుకునే టూ థౌజండ్ సిక్స్లో, ఇప్పుడు two thousand nine sixteen years ago ఏంటంటే Donkey Kong May Mario versus Donkey Kong అనే గేమ్ రిలీజ్ అయిందండి. ఇది sixteen years back two thousand నైన్లో మనకి రిలీజ్ అయింది ఈ గేమ్ అనేది. చాలామంది ఆడే ఉంటారు. అప్పుడు డాంకీ కాంగ్ అనేది బాగా ఫేమస్, అలాగే మారియో మారియో కూడా బాగా ఫేమస్. ఈ రెండు కంబైన్ చేసి వాళ్ళు ఆ రోజు రిలీజ్ చేశారనమాట. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మనకి టూ థౌజండ్ టెన్లో, అంటే సుమారుగా చెప్పాలంటే లా దాన్ని దీని ముందు ఫ్యాక్ట్ టూ థౌజండ్ నైన్ గురించి చెప్పాను, ఇప్పుడు టూ థౌజండ్ టెన్ గురించి చెప్తున్నాను. ఇది వచ్చేసి మనకి ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ వస్తుందండి. అండ్ టూ థౌజండ్ టెన్లో ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ ఇదే రోజున Call of Duty the War Collection అనేది రిలీజ్ చేశారు. ఎక్స్బాక్స్ త్రీ సిక్స్టీలో రిలీజ్ చేశారు ఇదే రోజున ఇదే డేట్న. అండ్ సేమ్ అదే రోజు ఇంకో గేమ్ కూడా రిలీజ్ అయిందండి, Metal Metal Gear Solid Peace Walker అనే గేమ్ అనేది రిలీజ్ అయింది. మెటల్ గేర్ సాలిడ్ అంటే చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు దానికి, ఆ గేమ్కి, మెటల్ గేర్ సాలిడ్ సాలిడ్కి. దాంట్లో ఒక వర్షన్ పీ పీస్ వాకర్ అని చెప్పి ఆ వర్షన్ అనేది ఆ రోజు రిలీజ్ అయిందంట. చూడండి ఒకసారి ఏమన్నా ఉంటే కనుక. అండ్ ఇవాళకి ఈ వీడియోలో ఇంతే ఫ్రెండ్స్. ఇవాళ గేమ్ న్యూస్ అయితే కంప్లీట్ చేసేద్దాం ఇక్కడితో. అండ్ మళ్ళీ రేపు మళ్ళీ కొత్త న్యూస్ ఏమన్నా యాడ్ అయినప్పుడు మళ్ళీ మీకు యాడ్ చేసి తీసుకొస్తాను. And thank you very much for watching. మన ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ గేమ్ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. అండ్ వీడియోని లైక్ చేయండి. Thank you.